మరి బియ్యం వేయడానికి కారణం ఏంటిది అయ్యగారు?
ఈ బియ్యం వేయడానికి కారణం ఏంటంటే ప్రతి పండుగకు ఒక దేవతని యాద్ చేస్తాం.
లోను.
చాయ్ తాగుతారా మీరేట?
చెప్పాలి, సిగ్గుపడద్దు మీరు.
ఆమం బియ్యం పప్పు ఉప్పు కూరగాయ చల్లా సమరు కాశీలోన గయాలోన వటావృక్షం కింద. నాన్న పేరు చెప్పు.
దండు అంజయ్య.
అంజయ్య. తాత పేరు చెప్పు.
తాత పేరు.
ఆ ఫలాన్ని పెద్దలందరికీ బియ్యం ఇస్తిమయ్యా. ఇది నమస్కారం చేయి, పెద్దల పేరు తెలుసుకున్న.
Hello, hi friends, welcome to our channel DHANDU MALLESH TECHNICALS. So friends, పెత్తరమాస నాడు బియ్యం పెద్దలకు ఎందుకు ఇస్తారో వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
ఉప్పు కూరగాయ చల్లా సమరు కాశీలోన గయాలోన వటావృక్షం కింద ఏ పుణ్యం కలదో ఆ పుణ్యాన్ని బియ్యం ఇస్తిమయ్యా. ఆమం బియ్యం పప్పు ఉప్పు కూరగాయ చల్లా సమరు కాశీలోన గయాలోన వటావృక్షం కింద ఏ ఫలం కలదో ఆ ఫలం ఇస్తిమయ్యా. నానసా దండం పెట్టు. నానసా పుణ్యార్థం దక్షిణా సాంప్రదానం తుభ్యమహం సంప్రదతే మమ. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శివార్పణం. మెల్లగా లచ్చవ్వ, నీ చేత పోయి బిడ్డ. ఏం మర్చిపోతానా? మీ వాళ్ళు ఎవరు ఇస్తావో నాకు తెలియదా? నాకు అందరికి తెలిసిందే. నీళ్ళ పోయి. ఈ గంటలు వేసుకో. చాలా ఈ వీడియో ఎందుకు ఇస్తారు? ఇంకా అయిపోయా. వస్తే మీ గోత్రం చెప్పు.
తులసికాయ గోత్రం.
తునకాయ గోత్రోద్భవస్య. నువ్వు ఎవరికి ఇస్తున్నావు?
మా నాన్న.
మీ నాన్న పేరు చెప్పు.
దండు అంజయ్య.
అంజయ్య. తాత పేరు చెప్పు.
తాత పేరు నరసయ్య గౌడ్.
నరసయ్య. అంజయ్య నరసయ్య దాసాన మీ బాపమ్మ అను ఎరుకున్న వారికి, ఎరకలేని వారికి, పెద్దలందరికీ పెత్తరమాస రోజున బియ్యం ఇస్తిమయ్యా.
లేరు.
మంత్రులు అనుకో, ఆమం బియ్యం పప్పు ఉప్పు కూర అనుకో. పప్పు ఉప్పు కూర గాయ చల్లా చమరు కాశీలోన గయాలోన వటావృక్షం కింద ఏ ఫలం కలదో ఆ ఫలాన్ని పెద్దలందరికీ బియ్యం ఇస్తిమయ్యా. ఇది నమస్కారం చేయి, పెద్దల పేరు తెలుసుకుని నమస్కారం చేయి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మెల్లిగి బియ్యాన్ని పెద్దల పేరిట అందరికీ ఇలా పోసి కలుపు.
అందరు అయిపోయారా అయ్యా మరి?
ఏ కాలే, ఇంకా బాగా మంది ఉన్నారు.
ఇంకా బాగుంది.
ఈరోజు ఊరంతా కూడా బియ్యం ఇస్తారు పెద్దల పేరిట. పెద్దలందరూ కూడా వాళ్ళ పేర్లు తలుచుకొని వాళ్ళ యొక్క వంశం వృద్ధి చెందాలంటే ఈ పెత్తరమాస రోజున బియ్యం.
మరి బియ్యం వేయడానికి కారణం ఏంటిది అయ్యగారు?
ఈ బియ్యం వేయడానికి కారణం ఏంటంటే ప్రతి పండుగకు ఒక దేవతని యాద్ చేస్తాం. అదే ప్రకారంగా ఈ రోజు పితృపక్షాలు అంటారు. ఈ 15 రోజులు అంటే పున్నమి నుంచి మొదలుకుంటే మళ్ళీ అమావాస్య దాకా, పితృ అమావాస్య దాకా ఈ యొక్క బియ్యం వేయడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెంది వాళ్ళ వంశం వృద్ధి చెందుతుంది. అందుకని వాళ్ళ పేరు తలుచుకునే ఒక మా పక్షాన్ని పితృపక్షంగా పిలుస్తారు. అందుకని ఏడాదికో రోజుగా ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. సరేనా?
సరే.
ఏ బాగా దక్కిస్తారు, ఏడాదికో దినం అని కలిపి ఇవ్వాలి సంతోషంగా, అయ్యగారికి అందరు కలిపి మనిషికో 100 ఇవ్వాలి. అవునా? ఇది ఎక్కడ వేస్తారు జాబ్?
అమ్మ ఇట్లా మంచిగా ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు హనుమాన్ టెంపుల్లో బియ్యం ఇవ్వడం జరుగుతుంది చనిపోయిన వారికి, పెద్దలకు.
యూట్యూబర్
మాస్టర్, పెద్ద మాస్టర్.
నువ్వు ఒకసారి వచ్చి ఒకటి ఒకసారి నీకు దానిలో నీకు నచ్చితే కాయగూరలు ఎరుకుపో.
వెంకటేశ్వర అన్నీ ఇగో మాట చూసుకొని మీరు ఇలా చాయ్ తాగేటోళ్ళు, పాలు తాగేటోళ్ళు
చాయ్ తాగుతారా మీరేటా?
చెప్పాలి, సిగ్గుపడద్దు మీరు.
అందరు మనకు
ఓ బాగానే వచ్చినాయి కూరగాయలు
ఈసారి కాయగూరలు ఎక్కువ, బియ్యం తక్కువ.
పోతుంది కాబట్టి.
సో ఫ్రెండ్స్, తెలిసింది కదా పెత్తరమాస నాడు పెద్దలకు బియ్యం ఎందుకు ఇస్తారో. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అర్థం కాకపోతే మళ్ళీ ఒక్కసారి చూడే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. బాయ్.
తమ్ముడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేద్దాం మీ అందరు.
అంతేనా?
లైక్ కొట్టుర్రి, నేను కూడా కొడతా, నాకు లింక్ పెడతా.
ఓకే.